Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. చాలా స్పష్టంగా యేసు రక్తము మనల్ని ఏం చేస్తుందో అనే విషయాన్ని మనకు చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఆయన రాయించి ఉంచి ఉన్నారు. ఆయన వెలుగులో ఉన్నట్లుగా మనము కూడా వెలుగులో నడవాలి. సో అంటే ఎవరు వెలుగులో నడవాలి అంటే మనము ఆయన వెలుగులో నడవాలి. అయితే అసలు ఎవరు ఉన్నారు అలాగా వెలుగులో అంటే దేవుడు సత్యము మెలగ మరియు వెలుగు ఆయనే. ఆయనే వెలుగు, ఆయనే సత్యం. ఆయన భూమ్యాకాశములను సృష్టించిన యెహోవా ఆయన లోకమంతటికి కూడా ఆయన వెలుగై ఉన్నారు. ఏదో ఒక్కరికి ఒక్క ప్రాంతానికి వెలుగు కాదు, లోకమంతటికి కూడా ఆయన వెలుగై ఉన్నారు. ఆయన వెలుగులో ఉన్నారు. ఆయన వెలుగై ఉన్నారు, ఆయన వెలుగులో ఉన్నారు. కాబట్టి ఆయన బిడలమైన మనము కూడా ఆయన ఉన్నట్లుగా మనము కూడా వెలుగులో ఉండి ఆ వెలుగులో మనం నడవాలని దేవుడు మనలను కోరుతూ ఉన్నారు. అలాగా ఆయన వెలుగులో ఉన్నట్లుగా మనము కూడా వెలుగులో ఉన్నప్పుడు మనకు జరిగేది ఏంటి అంటే ఒకరితో ఒకరికి సహవాసం. యేసుతో మనకు, మనతో యేసుకు, మనలో కూడా ఒకరితో ఒకరు మనము సహవాసం అనేది కలిగి ఉంటాము. సో తండ్రితో సహవాసం, కుమారునితో సహవాసం, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం ఉంటుంది. మానవులమైన మనము ఒకరితో ఒకరు సహవాసము చేసిన వాళ్ళుగానే ఉంటాం. కాబట్టి ఎప్పుడు అంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును కూడా వెలుగులో నడిచినప్పుడు మనము ఆయనతో సహవాసం ఉంటుంది. ఒకరితో ఒకరు సహవాసము కలిగి ఉంటాం. అలాగే వెలుగులో జీవించడం వలన విశ్వాసుల మధ్య కూడా ఐక్యత మరియు అనుసంధానం అనేది ఏర్పడుతూ ఉంది. ఎందుకు అంటే చీకటి ఉంటే చీకటికి అన్ని అనుమానాలు, గొడవలు, ఇంకా సమస్యలు, కోడిగుడ్డు కేకలు పీకడాలు అవన్నీ ఉంటాయి. కానీ వెలుగులో ఉన్నప్పుడు అట్లాంటివి ఏమీ ఉండవు.
వెలుగులో యేసు ఆయన ఎలాగైతే వెలుగులో ఉన్నారో మనము కూడా వెలుగులో ఉన్నప్పుడు ఆయనతో మనకి సహవాసం, తండ్రితో మనకు సహవాసం ఉంటుంది. విశ్వాసుల మధ్య కూడా ఐక్యత, అనుసంధానం అనేది ఏర్పడుతుంది. మన విశ్వాసములో ఐక్యమై ఉన్నప్పుడు దేవుని కృపను పంచుకున్న అనుభవములో ఐక్యతతో మనము ముందుకు సాగగలం. ఆ తర్వాత ఎప్పుడైతే మనం ఆయనలో వెలుగులో ఉంటామో మనకుండే ఆ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఆయనతో సహవాసం, ఒకరితో ఒకరికి సహవాసం. అది ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తూ ఉంది. యేసు బలి యొక్క పాపములను క్షమించే శక్తిని మరియు ఆయనను విశ్వసించే వారికి ఆధ్యాత్మికమైన శుద్ధిని, పవిత్రతను అందించే శక్తి ఆయనలో ఉన్నది అనే విషయాన్ని మనం చాలా స్పష్టంగా తెలుసుకుంటూ ఉన్నాం. ఆయన మనం ఎప్పుడైతే ఆయన యొక్క వెలుగులో మనం నడుస్తూ ఉన్నామో, ఆయనతో సహవాసము కలిగిన వారిగా ఉంటూ ఉన్నామో, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి, ఎన్ని పాపాలైతే ఉంటాయో ప్రతి పెద్ద పాపం చిన్న పాపం నుండి కూడా ఆయన మనల్ని కడిగి ఆయన రక్తములో పవిత్రపరుస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంత అద్భుతమైన శక్తి ప్రభావమును మనం పొందుకుంటున్నామంటే ఒక నయా పైసా ఖర్చు లేకుండా దేనికి మన ప్రయాణాలకు కానీ, మన తీర్థ మన తిరిగే దానికి కానీ, లేకపోతే మనము ఇచ్చే పాప ప్రాయశ్చిత్తం కొరకు మనం ఏ విషయాలు కూడా మనము డబ్బు ఖర్చు పెట్టక్కర్లేకుండా జస్ట్ ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము వెలుగులో ఉండి ఆయనతో మనం సహవాసం కలిగి ఉన్నప్పుడు యేసు రక్తము మన ప్రతి పాపమును కడిగి మన పవిత్రులుగా చేస్తూ ఉంది. ఎంత అద్భుతమైన శక్తి అండి. మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎక్కడున్నామో అక్కడ మనము యేసు రక్తములో మనం కడగబడాలి, పవిత్రపరచబడాలి. అప్పుడే మనకి పాప విముక్తి అనేది మనకు కలుగుతూ ఉంది. పాప విముక్తి కొరకు, ప్రాయశ్చిత్తం కొరకు ఎన్నో బలులు, డబ్బులు మనం ఖర్చు పెడుతూ ఉంటాం. అవన్నీ ఏంటి అంటే పాతకాల ధర్మశాస్త్ర ప్రకారంగా ఒక మాసిక లాంటిది మాత్రమే. కానీ యేసు రక్తము సంపూర్ణంగా పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది.
అట్టి పరిశుద్ధత పవిత్రత కలిగిన వారే దేవుని రాజ్యానికి వెళతారు. కాబట్టి అలాంటి పవిత్రత పరిశుద్ధత మనకు కావాలంటే ఆయనతో మనం సహవాసం చేయాలి. ఆయనతో అన్యోన్య సహవాసం, ఒకరితో ఒకరికి సహవాసం ఎప్పుడు వస్తుంది అంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా ఆయనతో వెలుగులో ఉన్నప్పుడు ఈ అద్భుతమైన ఆ ప్రభావము, శక్తి కార్యాలు మన జీవితాల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రములు తండ్రి. నాయన, మేము పుట్టుకతోనే ప్రభువా పాపములుగా మేము పాపములు చేసి పాపిగా మనం ఉండి ఉన్నాం. ఇలాంటి మా పాపములను ప్రాయశ్చిత్తం చేయుడు కొరకు నీ నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి మీరు పంపి ఉన్నారు. ఆయన పొందిన గాయములు ప్రభు, ఆయన చిందించిన రక్తము ద్వారా మాకు పాప విముక్తి అనేది మాకు కలుగుతుంది, పాప ప్రాయశ్చిత్తం మాకు కలుగుతూ ఉంది. నాయన, అటు నీ యొక్క కుమారుని ద్వారా మాకు పవిత్రులుగా పరిశుద్ధులుగా మేము మార్చబడుటకు మీరు వెలుగులో ఉన్న ప్రకారంగా మేమును వెలుగులో నడుచున్నట్లుగా మీతోనూ ఇతరులతోనూ అన్యోన్య సహవాసమును కలిగిన వారిగా మేము ఉండి మిమ్మల్ని మహింపరచున్నట్లుగా అప్పుడు మా ప్రభువ ప్రతి పాపము నుండి యేసు రక్తము కడిగి పవిత్రపరుస్తూ ఉంది. అట్టి బలమైన కార్యము ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలోనూ కూడా జరిగి మీ నామానికి మీరు వారి ద్వారా మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఆయన అన్ని విషయాలలో మిమ్మను ఘనపరిచి ఆయన నామానికి మీ ద్వారా మహిమ తెచ్చుకొనుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.